మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ అద్దెకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చీమగలిగిన దేవుని పిల్లారు, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలను ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకొని ధ్యానం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చీమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే, మరి యోనా గ్రంథము మూడో అధ్యాయం మొదటి వచనములో మనం చూడగలిగితే, మరి యెహోవా ఏమండి యోనాకు ప్రత్యక్షమయ్యి మొదటి భాగంలో మనం చూడగలిగితే, నువ్వు లెగిసి నినియో పట్టణమునకెళ్ళి నేను నీకు చెప్పు సమాచారం ఆ పట్టణంలో తెలియచేయి అంటే, ఇంతకీ నినియో పట్టణానికి దేవుడు ఒక సమ ఒక వార్త చెప్పమంటున్నాడు. ఏంది? ఒక సమాచారం తెలియచేయమన్నాడు. ఏంటి అంటే, ఇదిగో నలభై దినములలో ఈ పట్టణము దేవుడు నాశనం చేయబోతున్నాడు గనుక మీరందరూ కూడా మీ చెడుతనము మానుకొని, మీరు చేస్తున్న చెడ్డ పనులు మానుకొని దేవుని వైపుగానే మీరు తిరగకపోతే నలభై దినాలు ఈ పట్టణమును దేవుడు నాశనం చేస్తాడు అనని చెప్పినప్పుడు దేవుని పిల్లరా, మూడు దినాలు ప్రయాణం చేయగలిగినంత పట్టణం అంట దేవుని పిల్లలు. అంటే దేవుడికి కూడా భూమి మీద ఉన్న తన తన స్వరూపము కలిగి భూమి మీద బ్రతుకుతున్న బిడ్డలందరూ కూడా ఏ తప్పు ఏ పాపము చేసి తన కాలమునకు ముందే చనిపోయి నరకానికి వెళ్ళిపోవటం దేవుడికి ఇష్టం ఉండదు దేవుని పిల్లరా. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే ప్రతి వ్యక్తికి కూడా, నాయన నువ్వు చేస్తుంది తప్పు, ఇది నువ్వు చేయకూడదు, దీని వలన నీ కాలమునకు ముందే నువ్వు చనిపోతావు, శరీరాన్ని విడిచిపెట్టాల్సి వస్తుందని ప్రతి దేశానికి, ప్రతి బిడ్డకి, ప్రతి ఇంటికి తలుపు కొట్టి దేవుడు తన మాటలు చెప్పిస్తున్నాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు జనులు ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారు, ఇది ఒక మతము, దీని ఇది మనకు సంబంధించింది కాదు, పరాయ దేశకు సంబంధించిందని ఇలా మాట్లాడి తమ గొయ్యి తనమే తీసుకొని ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవటంలో సందేహం లేదు దేవుని పిల్లరా. ఈ యోనా గారిని కూడా పంపించి నలభై దినాలు నినియో పట్టణం నాశనం అవబోతుందని నువ్వు ప్రయాణం చెప్పమనగానే ఒక్క దినం ప్రయాణం అంత దూరము నడిచి మరి నినివే పట్టణంలో యోన చెప్పంగానే నినివే పట్టణస్థులు రాజు మొదలుకొని చిన్న పిల్లల వారికి తమ చెడుతనమంతా మానుకొని ఉపవాసం చేసి యెహోవాకు ప్రార్థన చేసి తన మీదకు రావాల్సిన ఉగ్రతని, ఆ ప్రమాదాన్ని వాళ్ళు తప్పించుకున్నట్టు తొలగిపోయినట్టు కూడా మనం బైబిల్లో చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. మరి నీ కుటుంబం మీదకి, నా కుటుంబం మీదకి, మన దేశం మీదకి, ప్రపంచం మీదకి రాబోయే ఉగ్రతను మనం తగ్గించాలనో తొలగించాలన్నా దేవుడి మాటలకి ప్ర మరి మాటకి తల వంచి మన పాపాలు, మన దుర్మార్గతను మనం విడిచిపెట్టి ఆయన వైపు తిరిగి శరణు లేదా అని ప్రార్థన చేసిన యెడల మన పాపాలకు మనకి విముక్తి కలిగి మనం కూడా దేవుని పిల్లల క్షేమంగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనాని కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నినివే పట్టణమునకు ఆ దినములో యోనాను పంపించిన ఎలాగైతే తండ్రి చెప్పినప్పుడు ఆ ప్రాంతంలో ప్రజలందరూ మారి తండ్రి వారి పాపాలు వాళ్ళ దుర్మార్గతను విడిచిపెట్టి నీ వైపు తిరిగినప్పుడు తండ్రి నాశనం అనేది ఆ పట్టణాల మీదకి రాకుండా వాళ్ళు క్షేమంగా ఉన్నట్టు మేము తండ్రి ధ్యానం చేసుకున్నాం. అవునయ్యా, మా దేశాన్ని కాపాడు, ప్రపంచాన్ని కాపాడు తండ్రి. ప్రతి బిడ్డ కూడా తండ్రి నైనా దుర్మార్గతను, చీకటి సంబంధమైన జీవితాన్ని వదిలిపెట్టినైనా వెలుగు మార్గంలో నడుస్తూ నీకు మాటలు విని నీకు నీకు నచ్చినట్టు బ్రతకగలిగే స్థితి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి అనుగ్రహించిన తండ్రినైనా నీ పిల్లలుగా నీ స్వాస్యముగా మారటానికి పరిశుద్ధాత్మ శక్తి చేత బిడ్డను అభిషేకించి విలువైన రక్షణ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ ప్రతి కుటుంబంలో కూడా నా తండ్రి వెలుగుతో నింపండి నైనా, ఆరోగ్యంతో నింపండి తండ్రి, రాకపోకలో కృప చూపి బిడ్డలను కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.